సింహరాశి వారికి నవంబర్ మాసంలో గత కొంతకాలంగా మీరు పడుచున్న బాధల నుంచి విముక్తి లభించి ఊరట చెందుతారు. తలపెట్టిన పనులు సకాలంలో సంతృప్తికరంగా పూర్తవుతాయి. చేయు వృత్తి వ్యాపారములయందు రాణింపు, ఉద్యోగ విషయాలలో ముందంజ, ఆకస్మిక ధనలాభం ఉంటుంది. గతంలో చేసిన అప్పులను తీర్చివేస్తారు. గృహ నిర్మాణం చేపడతారు. మంచి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రయాణం తప్పకపోవచ్చును. అన్ని వృత్తుల వారికి జీవన వృద్ధియు వ్యక్తిగత లాభము కలదు. స్థాయి పెరగడం, పుష్కలమైన ఆరోగ్యము, సౌఖ్యము, మానసిక ప్రశాంతత పొందుతారు. స్త్రీ మూలక లాభములు, శుభకార్యములకు హాజరగుట వంటివి జరుగును. కావున మీరు ఈ మాసం ప్రదోషకాలమందు శివాలయ సందర్శనం చేసి నవగ్రహ ప్రదక్షిణలు చేసిన మీకు సర్వదా శ్రేయస్కరం, శుభప్రదం.